Hi hello friends, welcome back to my channel. Today's మన వీడియో వచ్చేసి రాగి పిండితో హల్వా అండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా హెల్దీ కూడా. పిల్లలు కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చూసేయండి వీడియో. ఫస్ట్ ఇలా ఒక బౌల్ తీసేసుకొని 1 కప్ రాగి పిండి యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే పిండి తీసుకున్నామో సేమ్ కప్తో 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలండి. ఉండలు అసలు ఉండొద్దు, మొత్తం ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మొత్తం కూడా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక మూత పెట్టేసి ఒక 1 అవర్ పక్కన పెట్టేయాలి. వాటర్ మనం ఎక్కువ యాడ్ చేయకూడదండి. వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే హల్వా అనేది మనకు అంత టేస్ట్ కూడా రాదు. సో 2 కప్స్ వాటర్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ నేను 1 అవర్ తర్వాత తీసానండి. మళ్ళీ మొత్తం కూడా ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకొని నెక్స్ట్ ఇంకో బౌల్ తీసుకోవాలి. ఇదంతా కూడా మనం స్ట్రైన్ చేసుకోవాలండి. చూడండి, ఇలా సన్నగా ఉండే హోల్స్ అయితే వాటర్తో పాటు లైట్గా పిండి కూడా పడుతుంది. అప్పుడు మనకి హల్వా బాగా వస్తుందండి. ఇది చూస్తున్నారు కదా, దీనికి హోల్స్ అనేవి పెద్దగా ఉన్నాయి. మనం ఇలాంటి స్ట్రైనర్ తీసుకుంటే కనుక స్ట్రైన్ అవ్వదండి, పిండి అంతా వచ్చేస్తుంది. సో మనకి లైట్గా పిండి వస్తే సరిపోతుంది. అలానే కొంతమంది క్లాత్తో వడకట్టేస్తారండి. క్లాత్తో కట్టేస్తే ఓన్లీ వాటర్ వరకే వచ్చేస్తాయి. అలా వాటర్తో వస్తే చాలా టైం పడుతుంది హల్వా అవ్వడానికి. సో మనం ఇలా టీ స్ట్రైనర్ అయితే సన్న హోల్స్ ఉంటాయండి, లైట్గా పిండి పడుతుంది. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ స్పూన్తో మిక్స్ చేసుకుంటే ఆ వాటర్ అంతా కూడా కిందకి దిగుతాయండి. చూడండి, రాగి పాలంతా కూడా మంచిగా కిందకి దిగాయి, లైట్గా పిండి కూడా పడింది. నెక్స్ట్ ప్యాన్ పెట్టేసుకొని మనం ఏ కప్తో అయితే రాగిపిండి తీసుకున్నామో అదే కప్తో 1.5 కప్ బెల్లం యాడ్ చేసుకోవాలండి. 1.5 కప్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. దాంతోనే 1 కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకొని బెల్లం అంతా కూడా కరగాలండి. బెల్లం ఇలా కరుగుతున్నప్పుడే మనం ఇలా ఒక బౌల్ కానీ లేదా కేక్ టిన్ కానీ తీసుకొని ఇలా గీ అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ బెల్లం ఇలా మరుగుతుంది కదా, ఒకసారి పాకం చెక్ చేసుకోవాలి. దీనికి మనం పెద్దగా పాకం ఏం అవసరం లేదండి, జస్ట్ ఇలా దగ్గరకు పడితే సరిపోతుంది. దీనిలోనే ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి.
చూడండి, నేను మీకు పాకం మళ్ళీ చూపిస్తున్నాను. జస్ట్ ఇలా దగ్గర పడితే సరిపోతుంది. ఇప్పుడు మనం స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న రాగి పాలన్నీ కూడా దీనిలో మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. మనం ఇవి యాడ్ చేసిన తర్వాత ఇంకా కలుపుతూనే ఉండాలండి ఇలా, లేదంటే ఉండలు కట్టేస్తుంది. మనం ఇలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఒక 5 to 10 మినిట్స్కి ఇదంతా కూడా దగ్గర పడుతుంది. చూస్తున్నారు కదా, నాకు ఒక 5 to 6 మినిట్స్కి ఇలా దగ్గర పడింది. మనం ఇలా మిక్స్ చేస్తూ ఉండకపోతే కనుక అదంతా ఉండలు కట్టేస్తుందండి. హల్వా అనేది అంత నీట్గా రాదు పర్ఫెక్ట్గా. సో అందుకని మనం ఇలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. చూస్తున్నారు కదా, ఇదంతా బాగా దగ్గర పడింది. దీనిలో ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. మనకి స్మెల్ వచ్చే ఆయిల్ అయితే యూస్ చేయకూడదండి. అలా యూస్ చేయడం వల్ల హల్వా అంత టేస్టీగా ఉండదు. సో మనకి సన్ఫ్లవర్ ఆయిల్ ఇలాంటివి అయితే బెస్ట్ అండి. పల్లి ఆయిల్ అలాంటివి యూస్ చేయకూడదు. ఇలా మనం ఒక్కొక్క స్పూను ఆయిల్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. మొత్తం ఒకేసారి యాడ్ చేయకూడదు. ఇలా 1 by 1 add చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. హల్వా అనేది ఆయిల్ మొత్తం కూడా మంచిగా పీల్చుకునిద్దండి. నాకైతే మొత్తం 4 to 5 tablespoons oil పట్టింది. ఆయిల్ ప్లేస్లో గీ యూస్ చేయొచ్చు కదా అనుకుంటారేమో, మనకి స్వీట్ షాప్ స్టైల్లో రావాలంటే ఆయిలే యూస్ చేయాలండి. మనం గీ ఎక్కువ యాడ్ చేస్తే కనుక ఇది నెక్స్ట్ డేకి పైన అంతా కూడా పేరుకుపోయినట్లు అయిపోతుంది, అంత టేస్టీగా ఉండదు. సో అందుకని ఆయిల్ యూస్ చేస్తేనే బాగుంటుంది టేస్ట్. గీ అనేది లాస్ట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా కూడా మంచిగా పీల్చేసుకుంది. లాస్ట్లో కొంచెం మంచిగా దగ్గర పడింది అనుకున్నప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ గీ యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఆపకుండా మిక్స్ చేస్తూనే ఉండాలి. నేను ఇంకో టీ స్పూన్ గీ యాడ్ చేశాను. ఈ స్టేజ్లో మనం మిక్స్ చేయకుండా ఆపేస్తే కనుక అడుగంటుకు పోతుందండి. సో కేర్ఫుల్గా దగ్గరే ఉండి మిక్స్ చేస్తూ ఉండాలి, అప్పుడే మనకు హల్వా అనేది టేస్టీగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇదంతా దగ్గర పడిందండి. మనకి ఇది ఉడికిందా లేదా, లేక ఆయిల్ సరిపోయిందా లేదా అని తెలియాలంటే చూడండి, ఇదంతా కూడా ప్యాన్కి ఇలా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనకి ఇది మంచిగా కుక్ అయినట్లండి. ఆయిల్ కూడా మంచిగా సరిపోయింది. ఇలా ప్యాన్కి సపరేట్ అయితే తెలిసిపోతుంది. నెక్స్ట్ ఇలా మనం గీ అప్లై చేసి పెట్టుకున్నాం కదా కేక్ టిన్, దీనిలోనే నేను సన్నగా చాప్ చేసిన బాదం యాడ్ చేశాను. దానిపైన కొంచెం లైట్గా తెల్ల నువ్వులు యాడ్ చేశానండి, చూడ్డానికి బాగుంటుంది. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న హల్వా మొత్తం కూడా కేక్ టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. జస్ట్ స్పూన్తో ఇలా స్ప్రెడ్ చేస్తే సరిపోతుందండి.
అంటే స్పూన్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా స్ప్రెడ్ చేసుకుంటే నీట్గా వస్తుంది. దీన్నంతా కూడా ఒక 1 అవర్ పక్కన పెట్టేసేయండి, మంచిగా చల్లారిపోతుంది. చూస్తున్నారు కదా, మంచిగా సెట్ అయింది. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే ఇలా ప్లేట్లోకి ఇలా రివర్స్లో ట్యాప్ చేస్తే ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటుందండి. నోట్లో పెట్టుకోగానే వెన్నలాగా కరిగిపోతుంది. చాలా బాగుంది టేస్ట్. పిల్లలు కూడా మనం రాగి జావా అలా చేసిస్తే ఇంట్రెస్ట్ చూపించరు కదండి, ఇలా హల్వా లాగా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే చాలా హెల్దీ కూడా. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.